Welcome to Mega nine T V box office. నేను మీ జనని. పాన్ ఇండియా స్టార్ Prabhas హీరోగా మారుతి తెరకెక్కిస్తున్న movie the Raja Saab. People's Media Factory సంస్థ ఈ భారీ చిత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తోంది. Prabhas first time horror movie చేస్తుండడంతో ఈ సినిమా ఎలా ఉండబోతుంది అనేది ఆసక్తిగా మారింది. ఈ మధ్యకాలంలో ఈ మూవీ నుంచి రిలీజ్ చేసిన గ్లిమ్స్ అయితే వేరే లెవెల్లో ఉందనే ఫీడ్బ్యాక్ వచ్చింది. ఈ చిత్రాన్ని ఏప్రిల్ పదిన రిలీజ్ చేయనున్నట్టుగా ప్రకటించారు. అయితే ఏప్రిల్ పదిన ది రాజాసాబ్ రావడం లేదు, వాయిదా పడింది. ఈ క్రేజీ మూవీ పోస్ట్ పోన్ అవ్వడానికి కారణం ఏంటి? తెర వెనుక ఏం జరుగుతోంది? Let's watch. The Raja Saab shooting ఇప్పటి వరకు చేసింది చూస్తే మూడు గంటల ముప్పై నిమిషాలు వచ్చిందట. ఇంకా మూడు పాటలు షూటింగ్ చేయాల్సిందట. ఇందులో నటిస్తున్న నిధి అగర్వాల్, మాలవిక మోహనన్ వేరే సినిమాలో బిజీగా ఉండడం వలన ఈ పాటలను ఎప్పుడు షూట్ చేస్తారనేది ఇంకా క్లారిటీ లేదు. అయితే ఇది హారర్ జోనర్ మూవీ. ఇలాంటి మూవీకి రన్ టైం మూడు గంటల పైనే అంటే రిస్కే. అందుకే మేకర్స్ ఆలోచనలో పడ్డారట. ఇప్పుడు రన్ టైం ఎంత ఉండాలి అనే దానిపై చర్చ జరుగుతోందని తెలిసింది. మరో విషయం ఏంటంటే ఈ మూవీని బాహుబలి పార్ట్ వన్ రిలీజ్ అయిన జులై పదిన రిలీజ్ చేయాలి అనుకుంటున్నారని టాక్ వినిపిస్తోంది. ముందుగా ఈ సినిమాను తెలుగులోనే రిలీజ్ చేయాలి అనుకున్నారు. అయితే Prabhas పాన్ ఇండియా ఇమేజ్ కారణంగా పాన్ ఇండియా రిలీజ్ చేయాలని ఫిక్స్ అయ్యారు. దీనికి తగ్గట్టుగానే భారీ బడ్జెట్తో ఈ సినిమాను రూపొందిస్తున్నారు. Prabhas ప్రస్తుతం రాజాసాబ్, ఫౌజీ ఈ రెండు సినిమాల షూటింగ్లో పాల్గొంటున్నారు. వీలైనంత త్వరగా ఈ షూటింగ్ కంప్లీట్ చేయాలని ఫిక్స్ అయ్యారట. త్వరలోనే షూటింగ్ కంప్లీట్ చేసి రిలీజ్ డేట్ ను లాక్ చేయడానికి మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. మరి హారర్ జోనర్ లో రానున్న రాజాసాబ్ ఎలాంటి ఫలితాన్ని అందిస్తుందో చూడాలి.